యా, నమస్కారము. ఒక వాస్తుపురుష మండలి అంతర్భాగంలో పూర్ణంగా నేర్పించేటటువంటి ప్రక్రియ లేదా మండలానికి ఒకరు తయారు చేయాలి అనేటటువంటి సంకల్పంలో రెండవ బ్యాచ్ కేవలం ఒక 10 రోజుల వ్యవధిలోనే తయారయ్యారు. ఈ రకంగా భగవంతుడు మాకు భుక్తి ఇస్తున్నందుకు మీ ద్వారా ప్లస్ నా ద్వారా సంఘానికి కూడా ఒక పరిపూర్ణత, ఒక ఇల్లు కట్టుకునే విషయంలో పరిపూర్ణంగా తయారు చేసే భాగ్యం కూడా కలిగినందుకు ఆనందిస్తూ 3 రోజుల దాంట్లో ఒక రోజు కంప్లీట్ అయిందండి. ఒక రోజులో కొత్తగూడెం నుంచి శంకర్ వచ్చారు.
శంకర్.
శంకర్ యొక్క మనోగతం మనం తెలుసుకుందాం.
నమస్కారం సార్, నా పేరు శంకర్, నేను కొత్తగూడెం నుంచి వచ్చా. ఇంతకుముందు వాస్తు చూపించుకోవాలి అంటే ఎవరెవరినో, ఎగ్జాంపుల్ ఏంటి అంటే నేను హరివాస్తు గారిని పిలిచానండి. తను నా దగ్గర 22,000 తీసుకున్నారు. అయినా కానీ తన దగ్గర నుంచి వెళ్ళి ఇచ్చింది నాకు ఏ విధంగా సాటిస్ఫై కాలేదు. అలా నేను చాలా డబ్బులు చాలామంది దగ్గర పోగొట్టుకున్నాను. ఫైనల్గా నాకు వచ్చింది ఏంటి అంటే నేను పోగొట్టుకున్న దానికి నాకు ఎలాంటి అంటే రిజల్ట్ ఏంది అన్నది కరెక్ట్ క్లారిటీ లేదు. అంటే నేను పోగొట్టుకున్న డబ్బులకి నాకు ఎలాంటి క్లారిటీ లేదు. సో అందువల్ల నా స్వయంగా నేను నేర్చుకోవాలన్న ఉద్దేశంతో అంటే నేను ఒక మంచి గురువుని వెతుకుతూ ఉంటే నాకు ఈ సార్ కనిపించారు. ఈ సార్ ఏంటి అంటే తక్కువ ఫీజులోనే, అంటే నేను అక్కడ పోగొట్టుకున్న దాంట్లో ఒక వంతు కూడా కాదు, అలాంటిది దాంట్లో నాకు ఈ సారు ఇవన్నీ ఇవాళ టోటల్గా అంటే ఆయం ఎలా కట్టాలి, ఇంటి ప్లాన్ ఎలా గీసుకోవాలి, క్యాల్కులేషన్ ఎలా చేసుకోవాలి, పిన్ టు పిన్ మాకు పిన్ టు పిన్ నేర్పించారు సార్. ఈ క్యాల్కులేటర్ కూడా నేర్పించారు, ఏ విధంగా దీన్ని మనం క్యాల్కులేట్ చేయాలి అన్నది ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ నేర్పించారు. ఈ 15,000లో ఇంత మంచిగా నేర్పించేది ఎవ్వరు మనకు దొరకరు. సో నేనేంటి అంటే నేను ఒకటే అందరికీ విజ్ఞప్తి చేసుకునేది ఏంటి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నేర్చుకోండి. నేర్చుకుంటే మనకి అంటే లాస్ అంటూ ఏం లేదు, మనకి లాస్ అంటూ ఏం లేదు.
మోసం.
పైకి వెళ్ళి మనం ఇంకొకరిని బాగు చేసిన వాళ్ళం అవుతాం. అంతే. Thank you sir, thank you very much.
ఒకసారి నాకు చూపెట్టండి, ఆయన్నే క్వశ్చన్ అడుగుతాను. ఇది మొదటి రోజు మాత్రం ఇంకా సంపూర్ణత రాలేదు మనకి.
అవును సార్, అవును సార్,
సో మీరు ఇక్కడికి ఈ స్థితికి నేను సొంతంగా నా ఇంటి ప్లాన్ని ఏదైనా స్థలం ఉన్నప్పుడు నేను దానికి ఆయం కట్టడం అంటే ఇంటి యొక్క నక్షత్రాన్ని, ఇంటి యొక్క ఆత్మని, కాన్షియస్నెస్ని, ఆ వేవ్ లెంత్ని తెలుసుకోవడం.
అవును సార్,
ఇప్పుడు మనకేం కావాలి, అంటే మనం ఎవరు అనేది తెలవాలి, ఆ పదార్థం తెలవాలి, నీ లోపల నర్తనం తెలవాలి, నీ లోపల వేవ్ లెంత్ తెలవాలి. దాన్నే మన పెద్దవాళ్ళు మన సంస్కృతిలో నక్షత్ర బలం కింద చెప్పారు ఆల్రెడీ.
అవును సార్.
అది that's my wave length. ఈ వేవ్ లెంత్కి ఆయాది గణం అంటే ఏంటి? ఇంటి వేవ్ లెంత్ నీకు సూట్ అయ్యే ఇంటి వేవ్ లెంత్ని నువ్వు తెలుసుకోవడమే. ఆయాది ఆది ఆ మూలాన్ని తెలుసుకోవడమే. ఆ మూలాన్ని మీరు తెలుసుకున్నారు. ఇవాళ 24 గంటల్లో నాకు ఏ మూలం సరిపడుతుంది తెలుసుకున్నారు.
అవును సార్.
ఆ మూలాన్ని నాకు ఉన్నటువంటి ఇంటి జాగాలో చిన్నది కావచ్చు పెద్దది, దాన్ని ఎలాగా నేను ఒక పద్ధతి గల ఇంటి కింద నేను మార్చుకోవాలి, ఆ శక్తి స్వరూపాన్ని నేను ఎలా క్రియేట్ చేయాలి అనేది మీరు నేర్చుకున్నారు.
అవును సార్. అవును సార్. నెక్స్ట్. అవును సార్.
ఇంకొకటి, మీరు చాలామంది దగ్గర పోగొట్టి ఉండొచ్చు, బట్ మీరు పేరు మెన్షన్ చేయడం అనేది నాకు ఆమోదయోగ్యంగా లేదు.
అవును సార్. అవును.
మన హరివాస్తు అనే పేరు వాడారు కదా, ఓకే.
ఓకే ఓకే ఓకే.
మీరు ఇచ్చిన సర్వీసెస్కి మీకు కావాల్సిన రూపాయికి మీకు అవుట్పుట్ మీరు ఎక్స్పెక్ట్ చేసింది కానీ ఏది రాలే, కన్ఫ్యూజన్ ఉండడం వల్ల మీరు ఆ రకంగా చెప్పు ఉండొచ్చు.
న్యాయం న్యాయం జరగలేదు. ఓకే.
బట్ ఏంటంటే మన వ్యక్తి సెంట్రిక్ కాదు, వ్యవస్థ మీద పోరాటం.
అదే.
వ్యవస్థలో జరుగుతున్న పద్ధతి ఏంటి, అసలు పద్ధతి ఏంటి అనేది చెప్పే ప్రయత్నంలో ఇవాళ మీరు ఏవైతే డబ్బులు ఇవ్వడం ద్వారా సొల్యూషన్ తీసుకోవాలనుకున్నారు, but now you are becoming ఆ సొల్యూషన్ నువ్వే డిరైవ్ చేసుకునే శక్తికి ఇక్కడికి వచ్చావు.
అవును సార్.
ఏం సార్ Solution ఏదైతే నలుగురి మీద ఇబ్బంది పడకుండా, ఈరోజు నీకు ఒక రకమైన స్థలం ఉండొచ్చు, రేపు ఇంకొక రకమైన స్థలం ఉన్నప్పుడు మన సొల్యూషన్ ఇక్కడ నువ్వు ఎక్కడికి రావాలి, మళ్ళీ నాకు డబ్బులు ఇవ్వాలి, మాలాంటి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి.
Yes sir. అవును.
కానీ ఇవాళ ఎలాంటి సైట్ తీసుకుంటే ఎలాంటి సొల్యూషన్ అనేది వాళ్ళు లెక్కలు కట్టగలరు.
అవును
అచ్చా ఇది ఇలా ఉంది, దీనికి ఈ రకమైన ఆయం కట్టచ్చు, దీనికి ఈ రకంగా ఇచ్చేయచ్చు, దీనికి స్థానం ఏమైనా ఉంది, ఈ ప్రపోర్షన్స్ చేసుకోవచ్చు.
సార్.
గవర్నమెంట్ బైలాస్ కూడా మనం చర్చించాం నిన్న. ఇంతవరకు ఆ సబ్జెక్టు పెద్దగా మీకు తెలియదు, అంటే అందులో అసలు ఏది తీసుకోవాలి, ఎంత వదిలిపెట్టాలి అనేది కూడా పెద్ద రహస్యం ఇక్కడ. కానీ ఇవాళ అది పెద్ద రహస్యం కాదు. నీకున్న స్థలంలో నీకున్న వాస్తుపురుష మండలి ఆయం కట్టిన తర్వాత ఆ ప్రొపోర్షన్స్ నువ్వు వేయగలిగితే మిగిలింది ఇక్కడ సెట్ బ్యాక్. ఆ సెట్ బ్యాక్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉండొచ్చు, ఒకసారి ఎక్కువ వదలచ్చు మనం. ఎందుకంటే అన్నెసెసర్లీ మనకు కావాల్సింది తీసుకున్నాం కానీ స్థలం ఉందని చెప్పి ఇంకో అడుగు ఉందని చెప్పి మనం కలుపుకోలేం. ఎందుకంటే ఆ వైబ్రెన్సీ ఎక్కడైతే ఏ కొలతల్లో పుడుతుందో ఆ కొలతల్నే కరెక్ట్గా దిక్కులకు సరిపెట్టి ఆ నాలుగు మూలలు కూడా ఈశాన్యాలు అవి పెంచకుండా మూలమట్టాలు పెట్టి కట్టినప్పుడు మాత్రమే ఆ ఘనాకారంలో ఆ పూర్ణంగా ఆ వాల్యూమెట్రిక్ స్పేస్లో ఆ యొక్క అణువుల సముదాయం యొక్క ప్రకంపనే నటరాజు. ఆ నటరాజే నర్తనం చేస్తున్నాడు. ప్రకంపన వేవ్ లెంత్ ఇలా ఉంటుంది కదా, దాని ఏంటి, it's dancing అనమాట, పల్సేషన్. అంటే ఈ గోడ నుంచి ఆ గోడకి మనం ఒక లెక్క కట్టి పొడుగు వెడల్పు అన్నామంటే ఈ గోడ నుంచి ఆ గోడ మధ్య కాలాన్ని ఏం చేస్తున్నాం మనం, ఇవాళ కాలాన్ని బంధిస్తున్నాం ద్వారా ఒక స్పేస్ని క్రియేట్ చేసాం.
అవును సార్.
ఇంకొక కాలాన్ని ఇంకో రకంగా బంధించడం వల్ల ఇంకొక స్పేస్ తత్వం పుడుతుంది. అదే వాస్తు రహస్యం, అదే చిదంబర రహస్యం. ఎందుకంటే చిదంబరంలో గర్భగృహంలో
విగ్రహం
మూల విరాట్ ఉండదు, మూలం ఉండదు. It's filled with the light energies and sound energies. It fills with the vibration. నిరాకారుడైనటువంటి నర్తనం ఆ లోపల జరుగుతుంది. అదే రహస్యం, అదే స్పేస్ వైబ్రెన్సీని ఇవాళ మీరు లెక్క కడుతున్నారు, 24 గంటల్లో ఆయాది గణన చేస్తున్నారంటే ఒక గురువుగా నాకు ఎంత ఆనందంగా ఉంటుంది.
ఎస్,
అంటే నా 15 ఏళ్ళ పరిశ్రమ ఒక 24 గంటల్లో మిమ్మల్ని నేను ట్యూన్ చేస్తున్నాను. మీకు వేరే రకమైన వాస్తు ఉన్నా సరే అవన్నీ తగలబెట్టేసి వచ్చారు మీరు, లేదా ఇక్కడికి వచ్చాక నేను తగలబెట్టిచ్చేస్తాను.
ఆల్రెడీ రెండు జరిగినాయి సార్ వాస్తవానికి.
రెండు జరిగినాయి. ఒకటి తగలబెట్టేసి రమ్మన్నారు, వచ్చాక ఇంకేమైనా ఉంటే తగలబెట్టుకోమన్నారు.
అంతే, రెండు జరిగినాయి.
రెండు తీసేసాము.
సో సంతోషం కదా,
చాలా సంతోషం సార్.
Thank you. రేపు కూడా పరిపూర్ణులు అవుతారు. రేపు ఈసారి ప్లాన్ అంతా గీసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూ పెడతాం. మీ నంబర్లు కూడా మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను. సమాజానికి మీరు చేసే సేవ ఇది ఒక్కటే, ఏంటంటే మీరు ధర్మం ద్వారా ఇల్లు కట్టుకోవడం ఒకటి, రెండు మీ నంబర్ అది పెట్టి ఒక యూట్యూబ్ వీడియో పెట్టడం ద్వారా 4-5 కాల్స్ చేస్తారు. ఎందుకంటే చాలామంది బాధితులే సంఘం చేసినప్పుడు మీ వ్యక్తిగత టైంని కొంచెం వాడి వాళ్ళకి నివృత్తి చేసి ధర్మం వెళ్ళడానికి, అలాగే మా కుటుంబాలు మేము పోషించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా.
పోషణే, ఎందుకంటే మాకు పోషణ జరిగితే మా ఇంటికి మేము ఇంకా మా టైం అంతా ఇక్కడే వాడతాం, మేము మీ గురించే వాడతాం. ఏం సార్? ఓకే, సో బాగా వెళ్తుంది.